భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ఇంతకుముందు అరవింద్ గారు మాట్లాడుతూ అబ్కీ బార్ అంటే మోదీ సర్కార్ కాదు, ఔర్ ఏక్ బార్, ఔర్ ఏక్ బార్, అబ్కీ బార్, అబ్కీ బార్. చాలా జోష్ మీద ఉన్నటువంటి మా బూత్ స్థాయి నుంచి పై వరకు వచ్చి ఇచ్చేసినటువంటి కార్యకర్తల అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, మీరు వేదిక విన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా మరికొద్దిసేపట్లో మన ఇంతకుముందు చెప్పినట్టు అభినవ సర్దార్ పటేల్ అయినటువంటి రాజకీయ చాణక్యుడైనటువంటి మన అమిత్ షా గారు మరికొద్దిసేపట్లో ఇక్కడ చేరుకోబోతున్నారు. మనకి ఎన్నికలు వచ్చే నెల ఉండబోతున్నాయి. ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికంగా పార్లమెంటు సీట్లను గెలిపించి ఇస్తామని ఈరోజు మనం ఇక్కడ వేదిక మీద నుంచి నరేంద్ర మోదీ గారికి ఇక్కడ నుంచి ఒక సందేశం మనం పంపాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎవరిని అడిగినా పార్లమెంటులో వేసేది ఓటు నరేంద్ర మోదీ గారికే. నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, మా ఓటు నరేంద్ర మోదీకి అని ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి వెళ్ళినా, మారుమూల గ్రామాలకు వెళ్ళినా కూడా ప్రజల నోటి నుంచి వస్తున్నటువంటి మాట అదే. ఒక అక్కని అడిగినా, ఒక చెల్లెని అడిగినా, ఒక తాతని అడిగినా, ఒక అవ్వని అడిగినా, ఎవరిని అడిగినా ఈసారి ఓటు మోదీకే అనేటటువంటి మాట మనం వింటా ఉన్నాం. మరి ఇప్పుడు మన బాధ్యత మన బాధ్యత ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రతి మండల కేంద్రం నుంచి మండలాల గ్రామాల వారీగా వచ్చినటువంటి బూత్ అధ్యక్షులు కానీ, మండలం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు కానీ, పూర్తిగా నియోజకవర్గం వచ్చినటువంటి కార్యకర్తలు కానీ, మరి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ప్రతి అసెంబ్లీ సీటును మెజారిటీ తీసుకొచ్చి పార్లమెంటు స్థానాలన్నింటినీ కూడా గెలిపించుకోవడమే లక్ష్యంగా మన ప్రతి కార్యకర్త కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఇక్కడ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గ్రామీణ స్థాయిలో, క్షేత్రస్థాయిలో మన పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా లాభార్థి సంపర్క అభియానాన్ని మనం ప్రతి ఒక్క లాభార్థిని కలిసిన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. నేను అంటా ఉన్నా, ప్రతి ఇల్లు కూడా, ప్రతి ఇంట్లో లాభార్థి ఉన్నాడు. నరేంద్ర మోదీ గారి యొక్క పథకాలన్నీ ప్రతి ఇంటికి కూడా అందిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కోవిడ్ సందర్భంగా ఇచ్చినటువంటి ప్రతి వ్యాక్సినేషన్ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందినటువంటి లక్ష అందినటువంటి శక్తిలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు నరేంద్ర మోదీ గారి సహకారం పొందినటువంటి ఇల్లు లేదు. కోవిడ్ సమయంలో మనం ఎదుర్కొన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో మనకు అండగా ఉండి మన ధైర్యాన్ని ఇచ్చి, ఐస్త ధైర్యాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా వ్యాక్సినేషన్ ఇప్పించి ఈ యొక్క దేశ ప్రజల ప్రాణాలను కాపాడినటువంటి నరేంద్ర మోదీ గారికి తప్పకుండా మనమందరం ఈ ఎన్నికల్లో ఓటు వేసి మళ్ళీ అటువంటి ఒక ప్రధానమంత్రి భారతదేశానికి అవసరము, వారి నాయకత్వం ఈ భారతదేశానికి అవసరము. ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోదీ గారి వైపు చూస్తూ ఉన్నాయి, భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. ఒక బలమైన నాయకత్వాన్ని అందిస్తున్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం పదకొండవ స్థానం నుంచి ఈరోజు ఐదవ స్థానానికి ఎగబాకింది. ఈరోజు ప్రపంచంలో అనేక ధనిక దేశాలు సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి కోవిడ్ తర్వాత. మరి ఈరోజు మన దేశంలో ఆ సంక్షోభంలో భారతదేశాన్ని కూరుకుపోకుండా ఒక నిలకడగా నిలబెట్టినటువంటి నాయకుడు, పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానం తీసుకొచ్చిన నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలన్నీ ఆశ్చర్యపోయే విధంగా, స్ఫూర్తి తీసుకునే విధంగా మరి మన యొక్క రాజధాని ఢిల్లీలో జీ ట్వంటీ సమావేశాలను నిర్వహించి ప్రతి ఒక్క దేశాన్ని కూడా ఇటువంటి నాయకుడు ఉండాలనేటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మూల ఈ దేశానికి మరోసారి ప్రధానమంత్రి ఎవరు అంటే నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరి నోటా వస్తూ ఉంది.